ఈ మార్గం ఇక్కడ ఒకటి ఉండేది, కానీ ఇప్పుడు అది పూర్తిగా జనసంచారం లేకపోవడం వలన రోడ్డు
కాలువ అవతల ఇవతల, కాలువ ఇటు సైడే ఉంటుంది మ్యాక్సిమం.
పూర్తిగా మాయమైపోయి చెట్లతో నిండిపోయింది. మా ఈ అన్వేషణ మా బాల్యంలోని కొన్ని మధుర స్మృతుల కోసమే.
అవును.
ఇక్కడ మేమేమి నిధులు తవ్వడానికి లేకపోతే ఏదైనా జంతువులను వేటాడడానికి రావట్లేదు, కానీ మా బాల్యంలో కొన్ని మిస్ అయినటువంటి జ్ఞాపకాలు ఉన్నాయి. ఆ జ్ఞాపకాలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడానికి మాత్రమే మా ఈ చిన్న ప్రయత్నం. మా ఈ ప్రయత్నంలో ఎన్నో ఆటంకాలు ఎదురడ్డాయి. గుట్టలు, రాళ్ళు, చెట్లు, మార్గం లేకపోయినా ఎంతో సాహసోపేతంగా ఇటు రావాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి అయితే పూర్తిగా మార్గం కనిపించట్లేదు మాకు. అసలు ఏది ఏమైనా మా ప్రయత్నం అయితే ఆపం, ముందుకు తీసుకెళ్తాం మేము. ఇప్పుడు దాకా బండి మమ్మల్ని నడిపించింది, ఇక్కడ నుంచి దేవుడిచ్చిన కాళ్ళతో మేము ముందుకెళ్తాం. ఎక్కడ మా ప్రయాణం మాత్రం ఆగేది లేదు, చెప్పాంగా తగ్గేదేలే. ఇది చూస్తుంటే కాలువలాగుంది. ఈ కాలువ ముందుకెళ్తే మేబీ అటుగా వెళ్ళలేము మనం. చూడు మహేష్, మనము దారి తప్పినట్టుగా మనకు అనిపిస్తుంది.
అవును.
అది కాలువ అంటే ఇంకా కొంచెం ముందుకెళ్తే కానీ మనం ఏ అయితే ఎతుకుతున్నామో ఆ ప్రయత్నం, ఆ ప్రదేశం మన ముందుకు చేరదు.
బయటికి వెళ్ళాలంటే మనకు ఇమీడియట్గా ఒక హెలికాప్టర్ అయితే
ఇప్పటికీ ఇప్పుడు హెలికాప్టర్ అంటే బాగా ఖర్చుతో కూడుకున్న పని. మనం మొదలే లో బడ్జెట్ వీడియో తీస్తున్నాం. ఈ లో బడ్జెట్ వీడియోకి హెలికాప్టర్ అంటే అంబానీని అడుక్కోవాలి మనం.
మళ్ళీ మార్గం మళ్ళించి
సరే, మరి మరొక ప్రయత్నం చేద్దాం. ఈసారి ప్రయత్నం మాత్రం విఫలం కాకుండా సరైన మార్గంలో వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
పూర్తిగా వర్షాలు పడి
ఎందుకంటే దాదాపుగా దగ్గర దగ్గరగా 20 సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి చాలా మారిపోయింది.
అంతా మన వెహికల్ అక్కడ పెట్టేసా, గుర్తుంచుకో.
ఓకే, అది చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది. అదిగో మా వెహికల్ అక్కడ ఉంది. ఆ వెహికల్ మేబీ అది చెట్టు కింద పెట్టుంటే ఇంకా బాగుండేదేమో.
నాకు ఎందుకు ఏదో సునకానందం లాగా ఉంది.
ఓకే, చూద్దాం.
బహుశా ఈ అడవిలో క్రూర మృగాలు సంచరించకపోవచ్చు,
ఉండి ఉండొచ్చు, సంచరించకపోవచ్చు అంటారా?
నీరు లేని ప్రదేశం కనుక.
ఓకే, అది కూడా అవకాశం ఉంది మహేష్. ఇది చాలా ఆనందాన్ని కలుగజేసే విషయమే. జంతువులు లేకపోవడం అంటే మనలాంటి జంతువులు ఫ్రీగా వదిలినట్టే. ఓకే, దారి అయితే మనం చిన్నంగా కనుగొంటున్నాం అనిపిస్తుంది నాకు.
I think మనం అదట్టుంది ప్రదేశం, ఆ కొండ సందులో ఉంటుంది.
మనం అటు రాకుండా ఇటు వచ్చాం, దారి తప్పామేమో అనిపిస్తుంది మహేష్. చెప్పండి, మీకు ఎలాంటి అనుభూతి కలుగుతుంది ఈ ప్రదేశానికి, ఈ ప్రాంతానికి?
చాలా ఆనందంగా ఉంది. సో మనం మార్గం కనిపించకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. అది చెక్ డ్యామ్ అనేది ఉంది, మార్గం ఉంది, కానీ మనం మిస్ అయ్యాం. బహుశా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది ఇంకా, ఇదైతే కాదు.
ఈ ప్రయత్నం చాలా రిస్క్తో కూడుకున్నట్టుగా అనిపిస్తుంది.
ఇదంతా మన బాల్యంలో ఉన్న వాళ్ళందరికీ
బాల్యంలో అర్థం కాలేదు, కానీ వయసు పైపడిన తర్వాత ఇటువంటి చిన్నపిల్ల చేష్టాలు మనం చేయకూడదేమో మహేష్. ఎవరికైనా చెప్తే మీరేమైనా చిన్నపిల్లలా అంటారేమో మహేష్.
ఏమనుకున్న మన సవాలు కాదు.
వెరీ గుడ్, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకైనా మంచిది, చేతిలో ఒక ఆయుధం పట్టుకోండి. కుందేళ్ళు
మన ఆయుధం ఉండగా మళ్ళీ ఇంకొక ఆయుధం ఎందుకురా?
అది కూడా వాయిస్తామే.
మనం బండి వేసుకొని ఇంకా ముందుకు వెళ్ళాల్సింది రా, తప్పు చేసినాం, మనం రాంగ్ రూట్ వచ్చాం.
అవును.
మనం తిరిగిన ప్రదేశాలు కనిపించకపోవడం
సంవత్సరాలు గడవడం వల్ల చిన్నప్పుడు తిరిగిన ప్రదేశాలు మనమే గుర్తుపట్టలేకపోతున్నాం.
నాకెందుకు మనం బైక్ వెనక్కి తీసుకొని వెళ్ళి వస్తే మంచిది అనిపిస్తుంది.
అలా అంటావా?
ఆ సందులో ఉంటుంది, దాని కరెక్ట్గా ఉంటుంది.
ఓకే, పాస్ నొక్కు తక్కువ. పాస్ నొక్కావా? ఇది ఎంతో భయంకరంగా ఉంది. మహా మంచి గుంతలు, ఇసుక పొలాలుగా రాళ్ళు రప్పలు నిండిపోయింది. ఏదేమైనప్పటికీ మన ప్రయాణం మాత్రం ఆగుతుంది.
మనకు ఒక అర్జెంటుగా ఒక ఆయుధం కావాలి, కర్రగా ఉంటే బెటర్.
ఎందుకు?
ఏ చూసుకో, ముందు ఊరు చూసుకో. ఏడు ఒకసారి నేను పట్టారా పైకి నుంచి చెట్టు పైన నుంచి పట్టారా?
ఇటువంటి వాతావరణంలో బతకడం అంటే వాడు ఆయుస్సు రెట్టింపోయినట్టే. మంచి ఆక్సిజన్ వస్తుంది, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. మా ఈ ప్రయాణం అయితే ఆగట్లేదు.
ఒక రోడ్డు మార్గం కనిపించేంతవరకు
ఇంత దూరం ప్రయాణం జరిగింది మంది అప్పట్లో. నీరు ప్రవహించిన ప్రదేశంలో మనం వెళ్తున్నాం. దాన్నే మనం రహదారి అనుకుంటున్నాం. సరే వస్తున్నాం, కొంచెం ముందుకు చూద్దాం. కరెక్ట్గా వెళ్ళే మార్గం వచ్చింది.
ముందేదన్నా రోడ్డు ఉంటుందేమో.
ఛాన్స్ ఉంది. దూరం అయితే మనం ఇప్పుడు రాలా. చిన్నగా లాలీపురం మీద అవుతున్నాం.
ముందు
కొండల మధ్యలో ఇది మ్యాక్సిమం ఉండదు, అక్కడే ఆగిపోయాడు, అక్కడే వెళ్ళాడు.
అవును, నేను ఎదురుకుపోతుంటుందిరా మరి.
ఆపి.
రోడ్డు ముందుకు రావాల్సింది అది కాకుండా.
సరే అవునా? 10 నిమిషాలు సాగింది.
అలా ఎందుకంట
దా వెళ్దాం. ఇక్కడ దాకా వచ్చి చాలా ప్రయాసపడ్డాం. ఈ ప్రయాసని మనం వృధా చేయకూడదు.
మనం ఒక దావ వేసుకుని కాలువ కనపడితే చాలు, పెద్ద కాలువ ఉంటుంది.
సరే, ఆ కాలంలో వెళ్దామా? కాలం వచ్చింది ఆల్రెడీ. ఇంతకీ అక్కడ చెక్ డ్యామ్ ఉందా? తీసేసారా?
ఏదో తీసేస్తారు. ఈ రూట్ ఏంది నాకు కొత్తగా ఉంది.
అసలు ఎప్పుడు లేదు ఇటు. ఒక్కళ్ళు రావడం అంటే కష్టం అనుకుంటే ఇటు. ఈ చెట్లకి దేవదరకాయలు బాగుండేవి ఎర్రగా. దా.
పచ్చి కనుక ఉంటే బాగుండదు.
నేను నర్సాపేట పంపించినట్టున్నారుగా.
ఇదే ఒక
ఏది?
అడ్డకట్టకొస్తుంది.
No, come this side.
మళ్ళీ ఒక ప్లేస్ పెట్టుకుంటే
ఆ ప్లేస్ గుర్తుంటుందంట.
నాకు సైట్కి వెళ్తే ఇది కాదయ్యా, హెలికాప్టర్.
వద్దా? ఏ
దరిదాపుల్లో కూడా కనపడదు.
ఆల్మోస్ట్ వచ్చిందా? ఆల్మోస్ట్ వచ్చేసా. ఎందుకు నా హృదయ స్పందన గట్టిగా చేస్తుంది.
ఈ కాలువ పట్టుకుంటూ పోతేనే మన కొనలేదు.
ఇదిగో ఇదే కాలువగట్టు. ఇవన్నీ మనం చిన్నప్పుడు కట్టలేని ప్రదేశాలే నాకు అనిపిస్తుంది గట్టిగా. నువ్వు తిరిగావు కదా ఈ చిన్నప్పుడు ఈ ప్రదేశాల్లో, నువ్వెందుకు భయపడుతున్నావు అని నా హృదయం నాకు చెప్తుంది. చాలా ఇరుకు మార్గం ఇది, అయినా కానీ ఎంతో సులభంగా ఇటు రావడం అనేది ఎంతో ఆశ్చర్యానికి. అలసిపోయావా మహేష్? ఈ మాత్రమే అలసిపోతే నువ్వు చేరాలనుకున్న గమ్యం ఎప్పుడు చేరుతావు మహేష్? అందరూ కావాలని నాకు అంటున్నావు, ఒక్కరినైనా చేరుకోగలవా?
అందులో నువ్వు ఉండకూడదు అనుకుంటాను.
ఈ ప్రయాణంలో రాళ్ళు ఏర్పడతాయి, రాళ్ళు అడ్డుపడతాయి, ముళ్ళ కంపలు తగులుకుంటుంటాయి. అయినా కానీ ఎక్కడ నీ ప్రయాణం ఆగకూడదు. ఆల్మోస్ట్ రీచ్ అయ్యాం. Yes, we got the place.
బండి బండి పోయి ముందు.
బండి అడిగిపోదురా, మనమే రావడం కష్టపడ్డామంటే ఎవరు రావడానికి. ఇది ఎంతో సాహసోపేతమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు.
నాకు తెలుసు తెలుసు. ఆ ఈ కొండ దగ్గరికి వెళ్ళాలి రా అయ్యా.
ఏ కొండ ఇంకా ముందుకెళ్ళాలంటావా?
ముందుకెళ్ళాలి, దాడి ముందుకెళ్ళాలి మనం.
ఇది దాటి? అవునా, అంత నేరుగా వెళ్తున్నావా?
మరి కొండ నానుకునే ఉంది మనకి.
నో.
ఇక్కడికి వచ్చినట్టు నీకు అనిపిస్తుంది ఎప్పుడన్నా?
వచ్చినాం రా, వచ్చినాం కాబట్టి అదే ఆ మూల కసకపోవాలి.
అమ్మా, ఉందా? సరే, ఎడదాకా వచ్చాంగా, కొద్దిగా కూడా దూకిద్దాం కొండని.
అసలు మనకు మార్గం కనపడి ఉంటే సప్పంటే వెళ్ళిపోతాం. అదే అర్థం కాదు నాకు. ఒకప్పుడు రోడ్లు ఐడియా ఉందిరా మాకు, అప్పుడు ఐడియా ఉంది. ఇదే రోడ్డు. ఇదే.